తెలంగాణ ప్రభుత్వం సినీ తారలను గద్దర్ ఫిలిం పురస్కారాలతో సత్కరించింది. హైదరాబాద్ హైటెక్స్లో అవార్డుల ప్రదానోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. విజేతలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అవార్డులు ప్రదానం చేశారు. తెలుగు చిత్ర పరిశ్రమ గొప్పగా రాణించాలన్న రేవంత్ హాలీవుడ్, బాలీవుడ్ కూడా హైదరాబాద్ రావాలని ఆకాంక్షించారు.
తెలుగు సినీ పరిశ్రమను ప్రోత్సహించేందుకు ఏర్పాటు చేసిన గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల వేడుక ఘనంగా జరిగింది. హైదరాబాద్ హైటెక్స్ వేదికగా జరిగిన అవార్డుల ప్రదానోత్సవం ఆద్యంతం ఉత్సాహంగా సాగింది. ఎఫ్డీసీ ఆధ్వర్యంలో జరిగిన ఆ వేడుకలకు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై గద్దర్ అవార్డుల విజేతలకు పురస్కారాలు ప్రదానం చేశారు. గద్దర్ అవార్డుల సావనీర్ని ఆవిష్కరించారు. అనంతరం ఉత్తమ ఫిల్మ్ క్రిటిక్గా పొన్నం రవిచంద్ర, అవార్డు రూపశిల్పి రాములు నాయక్ని సత్కరించారు. జ్యూరీ సభ్యులుగా వ్యవహరించిన జయసుధ, మురళీమోహన్ సహా సభ్యులకు పురస్కారాలు అందించి అభినందించారు. రేవంత్ రెడ్డి 2024 ఏడాదికి ప్రకటించిన వ్యక్తిగత అవార్డులు సహా ప్రత్యేక పురస్కారాలను ప్రదానం చేసి విజేతలను అభినందించారు. 2024 సంవత్సరానికి ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేదా థామస్ సీఎం చేతుల మీదుగా అవార్డులు అందుకోగా, ప్రత్యేక అవార్డుల కేటగిరీలో ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని బాలకృష్ణ, పైడి జయరాజ్ అవార్డును మణిరత్నం, బిఎం రెడ్డి అవార్డును సుకుమార్, నాగిరెడ్డి చక్రపాణి అవార్డును నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు, కాంతారావు అవార్డును విజయ్ దేవరకొండ, రఘుపతి వెంకయ్య అవార్డును యండమూరి వీరేంద్రనాథ్ సీఎం చేతుల మీదుగా అందుకున్నారు.
35 మార్కులు సంపాదించడం ఎలాగో, ఎంత కష్టమో మనకి ఈ సినిమా ద్వారా అద్భుతంగా చూపించారు. నివేతా థామస్ సిల్వర్ మొమెంటోతో పాటు 5 లక్షల క్యాష్ ప్రైజ్ ని అందుకుంటున్నారు.
ఎన్టీఆర్ నేషనల్ అవార్డుని 96లో ప్రారంభించడం జరిగింది ఇవ్వడం. ఆ తర్వాత ఎంతోమంది ఈ అవార్డులను పొందారు. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత నాన్నగారు అన్నట్టు రాష్ట్రాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇవ్వడం, దీంతో పాటు నగదు కూడా ఇవ్వడం జరిగింది అంటున్నా అన్నతో, రేవంత్ రెడ్డి అన్నతో. అది మా Basavatarakam Indo American Cancer Hospital and Research ఇన్స్టిట్యూట్కి ఇచ్చినట్టన్నా మీరు ప్రభుత్వం. అంటే ఎంతోమంది నిరుపేదలకు ఉచితంగా కూడా సేవలు అందిస్తున్నాం. అందులో భాగంగా మీరు కూడా మాతో చేయగలిపినందుకు, మాకు చేయూతనిచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సీఎం అనుమతితో పుష్ప 2 చిత్రంలోని సంభాషణలు చెప్పి అవార్డు వేడుకలు అల్లు అర్జున్ మరింత రసవత్తరంగా మార్చారు. గద్దర్ అవార్డు తీసుకోవడం ఆనందంగా ఉందన్న బన్నీ ప్రతి ఏడాది అవార్డులు కొనసాగించాలని కోరారు.
It's a very special award because నేను పుష్ప 2 గెలిచిన మొదటి అవార్డు ఇది. I like to dedicate this award to all my fans. ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమా నుంచి ఒక డైలాగు చెప్పచ్చు కదన్నా?
ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే.
గతంలో భారతీయ సినిమా అంటే బాలీవుడ్ అనేవాళ్లని, తెలుగు సినిమా పరిశ్రమ అంటే చెన్నైలో ఉందని మాట్లాడుకునేవాళ్లన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు భారతీయ సినీ పరిశ్రమ అంటే తెలుగు సినీ పరిశ్రమ అనే స్థాయికి చేరుకుందన్నారు. అందుకు హైదరాబాద్ వేదిక కావడంపై ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పైకి కఠినంగా కనిపిస్తున్నా సినీ పరిశ్రమను అభిమానంగానే చూసుకుంటుందని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. పురస్కారాలు తీసుకున్న విజేతలు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. వేడుకల్లో గద్దర్ ఫౌండేషన్కు 3 కోట్ల చెక్కు అందించారు.
ప్రభుత్వం నడిపేటప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నా అది మిమ్మల్ని ప్రోత్సహించడానికి, మిమ్మల్ని అభినందించడానికి, మీకు సముచితమైన స్థానం కల్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి స్వతంత్ర భారతదేశంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నప్పుడు మన దేశం ప్రపంచంలోనే ఒక అద్భుతమైన దేశంగా, మన దేశం ప్రపంచం ఎకానమీని శాసించే విధంగా మన దేశం అభివృద్ధి చెందాలి. హాలీవుడ్, బాలీవుడ్ హైదరాబాదు గడ్డ మీద ఉండాలి. మీకేం కావాలనో నాకు చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ఒక IT పరిశ్రమను, ఒక ఫార్మా ఇండస్ట్రీని, ఒక డిఫెన్స్ ఇండస్ట్రీని ఏ రకంగా ప్రోత్సహించినామో ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీని అదే విధంగా ప్రోత్సహిస్తాం. మీకు కావలసిన ప్రణాళికలు అందిస్తాం. Telangana rising 2047 vision డాక్యుమెంట్లో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక చాప్టర్ ఇస్తాం. ఆ చాప్టర్ని రాయాల్సిన బాధ్యత సినీ ప్రముఖులకు, ఇక్కడున్న పెద్దలందరికీ ఉంది.